Hi friends, welcome to my channel Balamani muchatlu.
So అందరికైతే ముందుగా sankranthi శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు.
సో ఇప్పుడైతే మేమైతే sankranthi అంటేనే పిండి వంటలు కదా, మేమైతే ఇప్పుడైతే అంత పిండి అయితే రెడీ చేసి పెట్టుకున్నాం. ఇప్పుడైతే మేమైతే పిండి వంటలు స్టార్ట్ చేయబోతున్నాం.
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే నలుగురం ఉన్నాం. నలుగురం నాలుగు రకాల పిండి వంటలు చేద్దాం అనుకున్నాం. నేనైతే మురుకులకు కలుపుతున్నా. అశ్విన్ నువ్వేం చేస్తున్నావు
ఈమె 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 పిండి కాక నా పిండి కలుపుతుంది.
చెప్పు, ఏం పిండి కలుపుతున్నావు, ఏం చేస్తున్నావు?
గ్యారప్పలు.
నేను సకినాలు.
నేనైతే అసలు చేస్తున్నా.
ఇప్పుడైతే నేను గ్యారెలకు కావాల్సిన ఏమేమి కావాలంటే ఈ పల్లీలు వేసుకుంటున్నా. ఇలా శనగపప్పు ఇట్లా నానబెట్టుకొని వేసుకోవాలి. ఇందులో కొత్తిమీర, కరివేపాకు ఉంది ఫ్రెండ్స్. మంచిగా కలుపుకొని వేసుకోండి.
నేర్పిస్తున్నాం అందరికి,
అదే కదా
వేసుకుంటున్నా.
ఆల్మోస్ట్ అందరికి వచ్చు, ఎట్లా చేసుకోలేదా? ఓకేనా?
రాని వాళ్ళు చూస్తారు కదా అన్న, నన్ను చూసి నేర్చుకో.
నా
నెక్స్ట్
నువ్వులు వేయక కొన్ని, నువ్వులు మర్చిపోయినా కొన్ని వేసేసాయి.
సరిపోతాయా
ఇంకొన్ని
కారం
పల్లీలు కూడా సరిపోయినాయి.
తగినంత. అశ్విన్ ఒకసారి వంట ఎట్లా వంట రోజు చెప్తారు అటు చెప్పు ఒకసారి చూద్దాం ఎట్లా చెప్తావు.
హాయ్ ఫ్రెండ్స్, తగినంత కారం వేసుకోండి. ఇప్పుడు ఫ్రెండ్స్ ఇది ఉప్పు, ఉప్పుల స్పూన్ బాగుంది ఫ్రెండ్స్.
అంతేనా? చెప్తూనే ఉండాలి, ఎట్లా చెప్తారంతా?
తగినంత ఉప్పు వేసుకోండి, 2 స్పూన్స్ చాలండి.
ఇదే ఉప్పేసి చంపేటట్టుంది బీపీ పెంచి. కారం 2 స్పూన్లు వేసింది, ఉప్పు 3 స్పూన్లు వేసింది.
జీలకర్ర వేసుకోవాలా?
వేసుకో.
జీలకర్ర ఇట్లా ఫ్రెండ్స్. అంటే నేను చేయను ఫ్రెండ్స్ ఎక్కువ, నాకు పిండి వంటలు ఎక్కువ అలవాటు లేదు ఫ్రెండ్స్. తినడం మాత్రం బాగా తింటా.
సో నేను అయిపోయిందా? సో నెక్స్ట్
అయిపోయింది. వాటర్ వేసుకొని కలుపుకోద్దా?
కలుపుతున్నా చేస్తా.
కాదు ఈ శనగపప్పు ఇంటికి తీసుకోతావా?
ఏం పప్పు చేస్తున్నా దీంతో?
వీడియోలో అన్నీ చెప్తారా?
ఓకే నెక్స్ట్ వంట
ఏదో అయిపోవాలా?
ఫ్రెండ్స్, ఇప్పుడు నేను మురుకులకు కలుపుతున్నా.
నన్ను మంచి
కారం వేసుకుంటున్నా,
తగినంత
ఏమో కాదు
ఉప్పు వేసుకున్నా,
దేనికి పప్పుకా కారంకా?
ఓమ వేసుకుంటున్నా.
కారం సరిపోయింది అక్క.
సరిపోదు ఇంకేయ.
అయ్యాక చూడు అన్న, వీళ్ళు నన్ను ఎట్లా చేస్తారు?
ఏమేమి కారం తక్కువ వేసినావా? మరి తగినంత అన్నావు.
ఇగో
ఏం నువ్వురా
నువ్వులు వేసుకుంటున్నా.
అమ్మో రామశంకర తిప్పి కాళ్ళు.
నువ్వులు ఎంత వేసుకుంటే అంత టేస్టీ ఉంటాయి.
అక్క మీది పట్టించిన కారమా? అయితే చాలా ఎక్కువ అవుతుంది.
ఎక్కువ కారం.
తిన్న పుణ్యం గిట్ల ఉండదు, మళ్ళీ హాస్పిటల్ చుట్టూ తిరగాలి.
balamani కానీ ఇది అయిపోయిందా? నెక్స్ట్ మా balamani ఏమేం కలుపుతున్నాయి అన్న?
ఏమేస్తా?
నువ్వులు
అలా ఓన్లీ
మా balamani ఎప్పుడు,
ఓమా ఉప్పు అంతే.
అక్క హోమా ఇట్లా
ఓమా నువ్వులు ఉప్పు అంతే.
మా balamani ఎప్పుడు సకినాలు చేయలేదు. ఫస్ట్ టైం అంతే balamani సకినాలు
అరే మన దీని ముఖం తినుడు తప్ప చేసేది తెలియదు.
వేసుకోండి. ఏమేమి వేసుకో?
కాకపోతే రసక్క నేర్పిస్తాను కానీ కూర్చుని లేకపోతే కూర్చోకపోతున్నారా?
కారం ఎక్కడ ఇంకా పడతాను.
అన్న నన్ను అయితే మంచి తీసి పెట్టు.
ఏం కాదు, ఏం కాదురా,
కారం పొడి ఎర్రగా
ఇప్పుడు కాదు, ఇందాక వీడియో మంచి పెట్టు నన్ను.
ఎర్రగా ఉంది కానీ ఏం కాదు, కారం ఏం కాదు చూడు.
ఇగో
కలుపుకో జల్దీగా.
తప్పు తప్పు వేసిన పెట్టకు,
గిన్నె గిన్నె కాదు, గిన్నె గిన్నె పోయి అవి.
ఇక
అది బాగా ముక్కులా పోతుంది కారం
కవర్ పట్టుకో ఆ చేయిలా.
ఇగో ఏయ్,
తగినంత.
తగినంత కాదు, మన ఇష్టం వచ్చినంత.
ఇంకిన్ని ఉన్నాయి
ఏంటది పోయి.
నువ్వులు.
నువ్వులు,
టేస్ట్ తగినంత.
సో ఫ్రెండ్స్ వీడియో అయితే చాలా లెంతీగా ఉంటుంది.
ఇంకిన్ని పోయి
సో ఎవరు ఏమనుకోకండి, మినిమం 25 నిమిషాల వీడియో వస్తుంది ఇది.
పోయాలి. ఇంకా
ఓకేనా ఫ్రెండ్స్?
ఇంకా
ముందైతే వీడియో లైక్ చేసి వీడియో అయితే కంటిన్యూ చేయండి.
నువ్వు నీళ్ళకి పోయేటట్టు
యాక్చువల్లీ వీడియో లైక్ కొట్టి వీడియోని చూడమని, సబ్స్క్రైబ్ చేసుకోమని.
మా వీడియోని లైక్ చేసుకోండి.
కదా అది కదా.
లైక్ కొట్టండి అన్నారా? ఏమన్నా లైక్ కొట్టండి కదా, లైక్ చేసుకోండి అంటారా?
లైక్ కొట్టి
అబ్బా ఫ్రెండ్స్, మా వీడియోని షేర్ కూడా చేయండి ఫ్రెండ్స్. చేయరా
హాయ్ ఫ్రెండ్స్, మా వీడియోని లైక్ చేసుకోండి. అన్న
చెప్పాలే
చెప్పు, లైక్ చేసుకోండి అన్నారా?
లైక్ చేయండి.
ఇంకా కొన్ని పోయరా.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా వీడియోని మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా గంట కొట్టండి.
ఇంకా
నన్ను మాత్రం కొట్టకండి.
కానీ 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 జల్దీ టైం అవుతుంది.
అక్క నువ్వులు ఉన్నాయా?
ఉన్నాయి.
ఉన్నాయి
ఇంకొంచెం.
సో ఫ్రెండ్స్ ఇవి వచ్చేసి మురుకులు, గ్యారప్పలు, సకినాలు,
దీని అమ్మ
ఇది
ఇవి
ముక్కులకే పోయింది
అరిసెల పిండి,
వచ్చేసి
కారం అంతా.
అరిసెలు.
అరిసెలకు
అరిసెలు.
మా పిల్లలు అయితే ఎప్పుడు మురుకులు అయితే తిందామని వెయిట్ చేస్తున్నారు ఫ్రెండ్స్.
ఆగో
గుడ్డిగా నక్కల చూస్తున్నారు.
ఫ్రెండ్స్ మా వరుణ్ గారు అయితే ఎప్పుడు మురుకులు అయితే తినేద్దామని చూస్తుంది అక్కడ కూర్చొని.
కలుపు జల్దీ జల్దీ కలపాలి, ఒక్క నిమిషంలో కలపాలి మొత్తం.
ఒకటే నిమిషాలనా? గ్యాస్ మీద పెట్టుకొని 10 నిమిషాలు చేసేయాలి. అయ్యా ఇంకా సాయంత్రం
రసక మళ్ళీ ఇదే
నీళ్ళు పోసుకోరా నోట్లే.
అక్కడ నోట్లో నీళ్ళు ఎందుకు పోసుకుంటారు?
నూనె పోసానంట, నూనె ఎక్కువ కాగదంట, ఎక్కువ పట్టదంట. అదే ఎక్కువ కాగ ఏమంటారు కదా,
కాలదంట ఎక్కువ
ఎక్కువ కాలదు.
గుళ్ళు చేసి రాయేస్తుంది.
నోట్లో నీళ్ళు పోసుకొని నూనె పోస్తే నూనె ఎక్కువ గుంజదంట పెద్దలు చెప్పారు, అదే పాటించినాం.
ఆహా, అంటే నోట నీళ్ళు పోసుకుంటే నూనె కొంచెం కాదు.
నూనె ఎక్కువ గుంజదంట.
ఏ ఇప్పుడు
ఏమంటుంది?
మాది గిట్ల అదే
8 8 వస్తాయి ఒక్కసారికి.
రెండు వేసి రెండు చేతులు వస్తాయి.
మరి పట్టుకరావద్దా?
అన్నా
తెమ్మంటావా మరి? మరి మళ్ళీ మా అమ్మ హోల్స్ ఇట్లా పెద్ద చేసింది మా అమ్మ, ఎక్కువ బొంగు
బాగుంది అశ్విని.
ఇవి సన్నగా ఉంటాయి, సన్నగా ఉంటాయి ఇవి.
రానికి.
ఆహా, అంటే ఇప్పుడు డైరెక్ట్ ఇలా కాకుండా పేపర్ మీద వేసేయాలా?
తెమ్మనుకో ఆంగ్లమ్మ.
అంత దగ్గరికి దగ్గర పోయిరా, దగ్గర నుంచి తిప్పు. అరే
ఏ
ఏంటది విధంగా
అరే
ఇంకొంచెం వీరా.
హలో మాంజక్క కాలుస్తుంది, నువ్వు చేయాలి.
నేను పిండి విసిగిస్తా.
అంతే.
పోదు, కొట్టుకుంటా ఒక రేంజ్లో కొట్టుకోవాలి.
సాక మొన్న 31st అయిపోయింది, ఇప్పుడే 15 రోజులకి అయినట్టే అనిపిస్తారు, sankranthi వచ్చేసింది.
అవే తొందర వచ్చినట్టు అనిపిస్తుంది. ఇంక ఈడ తక్కువనే ఊర్లల్లో sankranthi పండుగ అంటే ఓ వారం రోజుల ముందు నుంచి పనులు చేస్తారు. ఇంకా
అప్పుడే స్టార్ట్ చేసిర్రు ఊర్లల్లో.
ఊర్లల్లో బాగా అనిపిస్తుంది, ఇంకా సిటీలో తక్కువ.
అయినా ఏ పండగ అన్ని పండుగల కన్నా sankranthi పండుగనే ఒక 3 రోజులు వస్తుంది కదా, ఇదే పెద్ద పండుగ అని అంట.
మంచిగా ఉంటుంది.
అవును.
మనము చిన్నగా ఉన్నప్పుడు 13, 14, 15 అని బుక్లలో కూడా చదివినాము. ఇప్పుడు అది మారైపోయింది, 14, 15, 16కి వస్తుంది ఏమైనా కానీ.
అవును, అప్పుడు 13, 14, 15 వస్తుంది.
13, 14, 15 అని ఇట్లా ఫిక్స్ అయిపోతుండే.
అవును, మేము ఇప్పటికైనా మా మమ్మీ 14thకే పెడుతుంది, మా డాడీకి ఏదో చేసినా అని. మా మమ్మీ వాళ్ళు 14thకే చేసుకుంటారు. పోయిన సంవత్సరం ఇట్లా 15thకే వచ్చింది sankranthi. మా
ఇప్పుడు చాలా ఇయర్స్ అవుతుంది 14, 15 రాబట్టి.
మమ్మీ వాళ్ళు ఆ రోజు చేయలే,
మనం చిన్నగా థర్డ్ క్లాస్ ఫోర్త్ క్లాస్ ఉన్నప్పుడే 13, 14, 15కి వస్తుండే.
అప్పుడైతే sankranthi వస్తే 10 రోజులు హాలిడేస్ వస్తాయి అని ఎప్పుడు
అవును
ఫుల్ సంతోషము.
వస్తుందా పండుగ అని ఎదురు చూస్తుంటిమి.
ఇప్పుడైతే
పడ్డాయి అన్నీ ఎత్తుకొచ్చుకుంటుండే మా తమ్ముడు నేను.
నేనేమో మన దగ్గరకు పోయి మా అన్నని పతంగ ఎగిరేయమని చెప్పి అది పట్టుకొని ఇలా.
అయ్యో నేనైతే మా బీరువా మీద ఎన్ని పతంగులు జమ చేసి ఇల్లు దులిపేటప్పుడు మా మమ్మీ వాడేస్తుంది తిట్టి తిట్టి.
ఈ పావు పెద్దగా ఉంది కదా అక్క, ఈ పావు కంటే దాంట్లో పిండి చూడు ఎంత పిండి పడుతుంది, దెబ్బ దెబ్బ అయిపోతున్నాయి అందుకే కదా.
అవును, అందుకే తొందరగా అయిపోతుంది, ఎక్కువ పడుతుంది.
దీని హోల్స్ ఎట్లా పెద్ద చేసిర్రు అక్క?
ఆ అమ్మాయి వేసిందిరా మూలతోటి, దానికి వచ్చినాయి సన్నగా వచ్చినాయి. అట్లయితే జర కటకట వస్తాయి అనేసి కొంచెం మంచిగా
అవు పెద్ద చేసింది,
మంచిగా ఉన్నాయి ఇట్లా
కొంచెం పెద్ద చేసింది ఇక.
బాగుంది. కానీ మస్తు పిండి పడుతుంది దానిలో.
పిండి పడుతుందా?
ఇట్లా తిప్పేదైతే ఈజీగా అయిపోతుంది, ఇట్లా ఒత్తేదైతే మస్తు చేతులు నొప్పి అవుతాయి.
అది టైట్గా వస్తుంది, మనతోటి కాదు.
అవును, ఎర్ర అయితే చేతులు అని.
ఒత్తలేము, ఇవి అంతా ఇట్లా ఎర్ర అయ్యి నొప్పి నొప్పి అవుతాయి. ఇట్లా తిప్పేదైతే ఈజీగా అయిపోతుంది చూడు.
దసరా రోజు అక్క మేము చేసింది ఇట్లా ఒత్తుకుంటా, రాజేష్ నేను చేసిన మస్తు చేతులు నొప్పి అయినాయి.
దసరా రోజు మస్తు టైట్ వచ్చింది.
దసరా రోజే చేసినావా అప్పులు?
జల్ది అయితే లేవు అనేసి 2 పొయ్యిల మీద 2 కడాయిలు పెట్టుకున్నా.
నువ్వా?
ఏ కాదే, ఈసారి మనం గిట్లా నలుగురం కలిసి మంచిగా బిల్డింగ్ మీద పతంగులు ఎగరేద్దామే, మాంజ కొనుక్కొచ్చుకొని.
నాకు మస్తు ఇష్టం తెలుసా పతంగ
ఏ
ఎగరేద్దాం
ఎగిరేయాలంటే.
ఊకోలే, ఆడళ్ళు ఎగరేస్తారు పతంగులు, మొగళ్ళు అంటే ఎగరేస్తారు కానీ
ఎగరేద్దాం. ఎందుకు,
ఏమైతుంది అక్క,
ఏమైతుంది,
ఏమైతుంది?
పేరు రాసి పెట్టిన అరక్క మొగోళ్ళు ఎగరేయాలి ఆడలేయద్దని. ఏ ఊరుకక్క ఊరుకో.
ఏమోనా, నాకైతే పతంగులు ఎగరేయనికి రాదు.
ఏ ఈసారి ఎగిరి ఏం కాదు వస్తుంది.
ఏ ఎగిరేద్దాం అక్క, ఈసారి ఎగిరేద్దాం.
ఇగో sankranthi రోజు పొద్దున్నే 12 గంటల వరకు పని చేసుకోండి.
ఇక మరి
మంచిగా 12 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఎగరేద్దాం.
9 గంటలకు సినిమా పోదాం.
మంచిగా మంచి బాక్సులు పెట్టుకుందాం.
9 గంటలకు సినిమాకి పోదాం.
మనం మలేషియాలో తీసుకొస్తే బాక్సులు పెడతారు. మంచిగా డ్యాన్స్ వేసుకుంటా, థమ్స్అప్ తాగుకుంటా, పతంగులే
ఏ జోషున్నదిగా.
అనుకుంటా పతంగులు ఎగరేస్తే నాకు అరుస్తుంటే మంచిగా అనిపిస్తుంది. ఏం ఇట్లా అని ఇట్లా ఇట్లా గుంజుతాను, మంచిగా అనిపిస్తుంది.
రాత్రి మా వదిన ఫోన్ చేసింది, అశ్విని మస్తు జోకులు చేసేటట్టుంది కదా, మస్తు నవ్విస్తుంది కదా అంటుంది మా వదినే.
కానీ నాకు మస్తు ఇష్టం తెలుసా పతంగ ఎగరేయాలంటే నిజంగా. మరి వాస్తవానికి అది అదే కదా అక్క చేసేది.
అవును.
మస్తు కామెడీ చేసేటట్టుంది అనేసి అంటుంది.
కాదు అది
ఇగో ఇట్లా కొంచెం ఇగో రౌండ్ కానీ తొందరనే అయిపోయినాయి అశ్వు మురుకులు చేసుడు.
మళ్ళీ నలుగురం కలిసి చేస్తే అయిపోతుంది అక్క. ఇట్లా పట్ట పట్ట వస్తే పట్ట పట్ట అయిపోవాలి మళ్ళా.
ఫ్రెండ్స్ ఇక ఇప్పుడైతే మేమైతే సకినాలు వేస్తున్నాం. నాకైతే వేయనీకి రాదు, అక్కే వేస్తుంది. అక్క నుంచి నేనేమో ట్రై చేద్దామని వీళ్ళు వాసుకొని విసుకుతున్నా కానీ వస్తలేదు.
ఏ ఒకసారి
నాకు
వస్తాయి వస్తాయి.
డిజైన్ వస్తుందా?
మాన్సా మజాక
ఇట్లే వేస్తుంది.
గట్ల ఎట్లా వచ్చింది డిజైన్ అది?
సకినాల బిజినెస్ పెట్టుకుందామా? నువ్వు సకినాలు వత్తు, నేను అప్పడాలు వత్తుతా.
సరే నేను చేసి పెడతా, నువ్వు అమ్ముకరా.
నాకు స్కూటీ ఇప్పి మైక్ పెట్టుకుంటా, సకినాలమ్మా సకినాలు సకినాలు అప్పడాలు అని అమ్ముకొని వస్తా.
అమ్ముకరా.
ప్యాకెట్ ఎంత? 50 రూపాయలు.
ఇక మనం పెట్టినట్టు
దెబ్బ దెబ్బ ఒత్తిచ్చేవాళ్ళు ఉంటాయి, తొందర ఒత్తిచ్చేవాళ్ళు ఉంటాయి.
ఇవి వస్తున్నాయి కదా.
ఒక్కనైనా వేసైనా
కాదే సంక్రాంతికి నాటుకోడి తెచ్చుకొని మంచిగా పూరీలు చేసుకొని
కట్టెల పై వండుకొని
కట్టెల పొయ్యి అయితే మంచిగా ఉంటుంది నాటుకోడికి.
అవు
ఎడబెడదాం మనం.
అదే కోడిని కాలుస్తుంటే స్మెల్ అది
అన్న వాళ్ళు ఎందుకుంటే నేను వండినా,
నాటుకోడి.
మరి
కర్ణకర నేను కలిసి వండినా,
అదే మళ్ళీ అందుకే అంటున్నా ఆ రోజు ఎవరో
నేనే ఉల్లిగడ్డ కూర్చున్నారు.
అన్న కలిపిండు నేను వండి చేసిన, ఆయన కలిపినందుకే టేస్ట్ వచ్చిందంట. ఎసరు పోయకుండా మంచిగా నూనె ఉన్నాయి కాబట్టి మంచిగా అయింది అది. ఇది ఎసరు పోసేసరికి జర
ఆహా.
కాలద్దు మున్నగానే అంటాయి సకినాలు. మరి
అందుకే అంటారు పెళ్ళిళ్ళలో సారా ఇదే అనేసి తలనొప్పి అని.
ఏందక్క ఈ సకినాలకి ఇంతసేపు కాలుతున్నాయి?
సకినాలు లేటే కాలుతాయిరా.
అవునా?
నాకు తెలిసి బియ్యం పిండి వస్తువులు లేటే కాలుతట్టున్నాయి కదా అక్క.
అట్లా అంటే మరి మురుకులు జల్దీ అయినాయి కదా.
అన్నీ అట్లా కావురా, ఇది ఒకటే సకినాలు ఒకటే.
మురుకులు గారెప్పలు తొందరగా కాలుతాయి కానీ సకినాలు లేటే కాలుతాయి.
మరి ఎందుకు సకినాల గంటలో లేట్?
ఇలా పచ్చిపిండి కదా అందుకే.
పచ్చిపిండి నీళ్ళు కలిపినావు కదా,
అంటే నానబోతాం కదా బియ్యం,
ఆహా, అందుకనేనా?
నూనె ఇట్లా ఎక్కువ గుంజుతుందా అట్లయితే?
తక్కువ గుంజుతుంది నూనె.
తక్కువనే గుంజుతుంది కానీ కాలం లేటు కాలుతాయి.
ఆ.
ఆహా, నూనె తక్కువ తీసేయాలనా?
తీసేయరా, తీసేయిగా
నూనె వాటికంటే మస్తు తక్కువ పడుతుంది.
తీసేసే.
కానీ టేస్ట్ బాగుంటుంది కదా తింటుంటే.
ఇగో ఇవి.
ఓ అక్క, నేను వెయ్యను అక్కువ, అవి జిల్లుతుంది.
సరే ఇది
వేసే వేసే ఏం కాదు.
అల్లే దీంట్లో ఈ నూనె గుంజుతుంది.
ఆగు, నేను ఇక్కడికి జంప్ అవుతా, తర్వాత నువ్వు అవి వెయ్యి.
ఏం కాదు, గంత భయపడుతుందా?
ఏ కుదురు ఏమైతే నిలబడతా అటు ఫేస్ అటు
నాకు డర్రు. ఇది కాలిందా చూడు.
తీయ, ఎర్రగా అవుతుంది కొంచెం.
తీసినాక కడిపేసి.
అన్నీ అంటాయా? ఒక్కటంటే ఏదో.
ఓ అక్క పో.
ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడు గ్యారెలు అయితే అయిపోయినాయి. సగము సకినాల వరకు వచ్చేసినాము. ఇప్పుడు అయితే టైం అయితే 7 అవుతుంది. ఇంకా మాకు ఇవన్నీ అయిపోయి అరిసెలు అవన్నీ అయిపోయే వరకు టైం చూస్తే 10:30 11 అయ్యే వరకు ఉన్నది.
అగో చూసినావా?
ఏంటది అట్లా వచ్చింది? ఏ స్టెప్ చూస్తాను
నేను తాకినా
అంటే అది సెగ తగిలితున్నట్టు మీద పడుతుంది కదా ఒక్కొక్కటి. దాని మీద ఉన్నదానికి ఇప్పుడు తగిలినట్టుంది నూనె.
అంటే రౌతు యూతులు పడితే కష్టమే.
రవుతున్నా ఏది ఉన్నా ఇక.
ఏదున్నా కష్టం.
అయినా నువ్వులలా కొంచెం చెత్త ఉంటుంది కదా, చెరిగిరా అక్క?
జరిగిరా నువ్వులు జరిగిరు
చెరగలే,
చెరగలే అంట.
జరగాలే, అందుకే
అట్లే
అసలు
అట్లా వచ్చినారు.
పోసిర్రు.
నువ్వులు నా కడిగి ఎండపోసి రాలి అంత వేసి సకినాలు ఎత్తారు
ఇట్లా పొట్టు రాసి చేస్తారు కదా.
పొట్టు నువ్వుల పొట్టు ఉంటే ఇట్లా పట్టు పట్టు అంటదంట.
అంటది.
అవు, నువ్వులా పొట్టు ఉంటేనే చిత్తుతుంది అంట ఎక్కువ. నాకు తెలియదు కానీ మురుకులలో వేస్తారు కదా అప్పుడు మమ్మీ వాళ్ళు.
అవి సకినాలు చేసేటోళ్ళు ముందు రోజే నానబోసి.
మా మమ్మీ అందుకే నువ్వులు వేయది, మురుకులలో నువ్వులు వేయది.
కాదు సకినాలు
ఫ్రెండ్స్, నేనైతే అరిసెలకు బెల్లం అయితే తరుగుతున్నా. కొన్ని అరిసెలు చేసుకోవాలనిపిస్తుంది, ఎందుకంటే సంక్రాంతికి స్వీట్ వంటలు కూడా ఉండాలి కదా. చాలామంది అరిసెలు చేస్తారు కదా, అట్లే మేము కూడా కొన్ని, అంటే అందరం ఇప్పుడే ఫస్ట్ టైం ట్రై చేసుడు. జర ఏమైనా పొరపాటు ఉంటే నవ్వుకోకండి, తిట్టుకోకండి, ఓకేనా ఫ్రెండ్స్?
తింటుంటే కమ్మగా ఉన్నాయి.
ఇక ఇప్పుడైతే మావైతే అన్నీ అయిపోయినాయి పిండి వంటలు. ఇక లాస్ట్కి వచ్చే వరకు కొంచెం అరిసెలు చేసుకుందాం అనేసి అయితే ఫిక్స్ అయినామని చెప్పినాం కదా. సో ఇప్పుడైతే కొన్ని అరిసెలు అయితే చేసుకుంటున్నాము. ఇంకా అక్క వచ్చేసి వస్తుంది, ఇంకా ఈ అక్క కాలుస్తుంది. ఇక నెక్స్ట్ నేను ఏమంటారు చిన్న పెట్ట
చిన్న పెట్టరా, ఎక్కువ పెట్టకు. మరే మరే
అక్క గంటి రస్తక్క.
అరిసెలు ఖరాబ్ అయ్యి.
అక్క తొందరగా ఇది అయిపోతుంది.
తొందరగా కాలుతాయిరా, ఎంత ఉంటుంది
ఇగో మంచక్క
ఉన్నది.
నూనె బాగా వెళ్తుంది పోయిలా.
మేము అరిసెలు చేసుడు ఫస్ట్ టైం ఇదే.
అవును,
ఇట్లా వచ్చినాయంటే గ్రేట్ అసలు.
అదే
ఏది అరిసెలాక?
ఫస్ట్ టైం అరిసెలు చేసేది. అందరి ఫస్ట్ ఎక్స్పీరియన్సే.
అవును,
అంటే ఈ ఒత్తుడు నా సెకండ్ ఎక్స్పీరియన్స్, ఒత్తుడు సెకండ్ ఎక్స్పీరియన్స్.
మేమైతే ఫస్ట్.
నేనైతే చూడడం గిట్ల ఇప్పుడే ఫస్ట్ టైం ఎట్లా చేస్తారని.
ఇంకా ఆయిల్ అంతా ఇట్లా వెళ్ళిపోతుంది తెలుసా ఒత్తుకు.
ఫ్రెండ్స్ ఫస్ట్ టైం అయితే అరిసెలు చేస్తున్నాం. ఎట్లా వస్తుందేమో అని భయపడ్డాం, కానీ మంచిగా వస్తున్నాయి. పిండి గిట్ల అంతా మంచిగా కలిసింది, స్వీట్ గిట్ల మంచిగా అయింది. పర్లేదు, రాదు రాదు అనుకుంటే బాగానే చేస్తున్నాం.
అయ్యా ఏమక్క అరిసెలు రావు రావు అనుకుంటే ఇంత మంచిగా చేసిర్రు,
అట్లా వచ్చినాయి ఇక అనుకోకుండా.
ఎంత మంచిగా వచ్చినాయి చూడు. కానీ ఇంకా కొంచెం దొడ్డుగా వస్తే బాగుండక్క, ఇంత పీక్తే ఇట్లా గిర్రున వస్తుంది.
దొడ్డుగా వస్తే మంచిగా ఉంటాయి, కాదాయి పిండి పిండి ఉంటాయి.
దొడ్డుగా వస్తే పిండి పిండి ఉంటుంది.
కడుపులో వేస్తుందా? ఎందుకు తింటావా?
కాదు, ఆ పాప్కార్న్ తిన్నందుకు
ఆయిల్ స్మెల్.
వావ్ సూపర్ బాగున్నాయి.
కదా. హాయ్ ఫ్రెండ్స్, సో మా పిండి వంటలు అయితే ప్రాసెస్ అయితే కంప్లీట్ అయిపోయింది.
అయితే కంప్లీట్ అయిపోయినాయి.
సో మాకైతే నియర్లీ 4 అవర్స్ పట్టిందండి పిండి వంటలు అన్ని కంప్లీట్ చేయడానికి.
చాలా కష్టపడి చేసినామండి.
సో ఇక ఇవైతే మావైతే ఇదిగోండి గారెలు, సకినాలు, అరిసెలు, మురుకులు.
ఇక మా అరిసెలు చూడుర్రి.
కానీ అరిసెలు అయితే అందరికీ ఫస్ట్ టైం, కానీ చాలా బాగా వచ్చినాయి.
ఫస్ట్ టైం మంచిగా వచ్చినాయి.
టేస్ట్ కూడా సూపర్ ఉన్నాయి. ఎట్లున్నాయి టేస్ట్ అరిసెలు?
సూపర్ ఉన్నాయి. కావాలంటే ఫ్రెండ్స్ మీకు ఇట్లా పంపిస్తే తిని ఎంజాయ్ చేయండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి,
కామెంట్
సబ్స్క్రైబ్
కామెంట్ చేయండి.
చేయండి,
చేసుకోండి.
మరిన్ని వీడియోస్ కోసం మా balamani muchatlu సబ్స్క్రైబ్ చేసుకోండి.
గంట కొట్టండి, గంట కొట్టడం మాత్రం మర్చిపోకండి. ఓకే ఫ్రెండ్స్, అందరికి మరొకసారి sankranthi శుభాకాంక్షలు.
మీకు మీ కుటుంబ సభ్యులకు sankranthi శుభాకాంక్షలు.
అందరికీ sankranthi శుభాకాంక్షలు. సో ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే వస్తాయి. మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇంకా మంచి వీడియోస్ రావాలనుకుంటే మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లస్ ఇంకా కామెంట్ కూడా చేయండి, మీకు మీరు ఏ వీడియోస్ అయితే మా నుంచి ఎక్స్పెక్ట్ చేస్తారో. ఓకేనా ఫ్రెండ్స్?
గంట మాత్రం గట్టిగా కొట్టండి.
Bye friends.
Okay, bye.
Bye.
Bye friends.